శ్రీ కంచి కామకోటి పీఠాధీశ్వరులు పూజ్య శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి శంకరాచార్య స్వామి వారి ఆధ్వర్యంలో శ్రీ కంచి కామకోటి శంకర విద్యాలయ తదితర విద్యా సంస్థల్లో నిర్వహించే వివిధ కోర్సులకు ఈ నెల ఇరవై ఒకటవ తేదీన విశాఖపట్నం శంకరమఠంలో స్పాట్ అడ్మిషన్ కౌన్సిలింగ్ నిర్వహించబడింది. యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఆచార్య గుల్లపల్లి శ్రీనివాస్, డీన్ కె వెంకటరమణ, ఆలూరి కెంపనాథ్ కార్యక్రమాన్ని ఉద్దేశించి శంకరమఠంలో మాట్లాడుతూ అతి తక్కువ ఫీజులతో నాణ్యమైన విద్య అందజేస్తున్న ఈ విద్యా సంస్థల్లో ప్రవేశాలకు నిర్వహిస్తున్న స్పాట్ అడ్మిషన్లను అర్హులైన విద్యార్థులు వినియోగించుకోవాలని కోరారు. ఆయా విద్యా సంస్థల్లో ఆరవ తరగతి నుంచి డిగ్రీ, ఇంజనీరింగ్ కోర్సులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. హాస్టల్ వసతి కూడా ఉందని, విద్యానంతరం ప్లేస్మెంట్ సదుపాయం కూడా లభిస్తుందన్నారు. విశాఖపట్నం శంకరమఠం కార్యనిర్వాహక వర్గం అధ్యక్షులు శ్రీ టి రవిరాజు, కార్యదర్శి శ్రీ తల్లాప్రగడ అచ్యుతరామయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నూట యాభై మందికి పైగా తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
భారతదేశంలో ప్రసిద్ధి చెందిన మహాపట్టణాల్లో కాంచీపట్టణం ఒకటి. ఇది తమిళనాడులో ఉంది. మన తెలుగు రాష్ట్రాలకి చాలా అనువైన రవాణా సౌకర్యంతో తిరుపతి నుంచి, చెన్నై నుంచి అనుసంధానమై ఉంది. ఇక్కడ కాంచీ కామకోటి కాంచీ కామాక్షి అమ్మవారి సన్నిధిలో జగద్గురువులైన శ్రీ శంకరాచార్యుల వారిచే కాంచీ కామకోటి పీఠం అనేటువంటి ఒక జగద్గురు పీఠం స్థాపించబడింది. అందులో వారే ప్రధాన ప్రథమ ఆచార్యులుగా వారంతట వారే ఉన్నారు. అప్పటి నుంచి ఆ సంప్రదాయం ధర్మ పరి పరిరక్షణ, సంప్రదాయ రక్షణ జరిగి భారతదేశం తన అస్తిత్వాన్ని కోల్పోకూడదు అనేటువంటి ఉద్దేశంతో వారు చేసినటువంటి ధర్మ ప్రచారాన్ని కొనసాగించే ఉద్దేశంతో జగద్గురువుల్ని అంటే తన శిష్యుల్ని వరుసగా పరంపరగా నియమించడం జరిగి ప్రస్తుతం ఉన్నటువంటి శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి శంకరాచార్య మహాస్వామి వారు ఆయన డెబ్భైవ పీఠాధిపతి. ఆయన పూర్వం జయేంద్ర సరస్వతి స్వామివారు, ఆయనకు పూర్వం అరవై ఎనిమిదవ పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. ఆయన నడిచే దేవుడిగా కొనియాడబడుతూ వంద ఏళ్ళు నూరు సంవత్సరాలు ఆయన బ్రతికి ప్రపంచాన్ని తన ఆశీస్సులతోనూ దివ్యమైన వాక్కులతోనూ అనుగ్రహించారు. మన ప్రియతమ ప్రధానమంత్రి గారు శ్రీ పివి నరసింహారావు గారి చేతుల మీదుగా మన యూనివర్సిటీ డీమ్ టు బి యూనివర్సిటీని ఆవిష్కరించటం జరిగింది. అప్పటి నుంచి దినదిన ప్రవర్ధమానమై ప్రస్తుతం నలభై ఐదు కోర్సులు ఇందులో ఆధునికత, ప్రాచీనత మేళవింపుతో, రెండు విజ్ఞానాలపై మేళవింపుతో అక్కడ ఆధునికత అంటే ఇంజనీరింగ్, ఎంబీఏ, ఎంసీఏ మొదలైన, అలాగే అలై అలైడ్ హెల్త్ సైన్సెస్, బీఎడ్ ఇవన్నీ ఇందులో ప్రధానమైనటువంటి విషయాలు. ఇందులో ఇంకా సబ్జెక్టులు చాలా ఉన్నాయి. అలాగే సంస్కృతం, ఇండియన్ కల్చర్ అనేటువంటివి కూడా ప్రధానమైనటువంటి డిపార్ట్మెంట్గా అక్కడ ఉంది. ఆ సంస్కృతం, ఇండియన్ కల్చర్ చదువుకునే వాళ్ళకైతే మొత్తం హాస్టల్ ఫ్రీ, భోజనం ఫ్రీ, అన్నీ ఫ్రీగానే, చదువు కూడా ఫ్రీగానే ఉంటుంది. ఎంతమంది వచ్చినా కూడా ఫ్రీగానే ఉంటుంది. మిగిలిన కోర్సుల్లో కూడా, ఇంజనీరింగ్ మొదలైన కోర్సుల్లో కూడా మీరు బయట ఎక్కడైనా చూసుకున్నట్లయితే చాలా ఉన్నటువంటి, మీరు ఆ ఫీజుతో కంపేర్ చేసినట్లయితే మా ఫీజు మా వెబ్సైట్లో కనపడుతుంది, మీకు అన్ని వివరాలు ఉంటాయి. మీరు ఫీజును కంపేర్ చేయండి, తక్కువగానే ఉంటుంది. దాంతోపాటు ఏ బ్రాండెడ్ యూనివర్సిటీకి తగన తగ్గినగా ఉండదు, వాటితో సమానంగానే మా దగ్గర అధ్యాపకులు ఉన్నారు, విద్యాబోధన ఉంది, తర్వాత ప్లేస్మెంట్స్ ఉన్నాయి. ప్లేస్మెంట్స్ కూడా హయ్యర్ ఎడ్యుకేషన్కి పోతాము మేము, పీజీ చదువుకుంటామనే వాళ్ళకి తప్పించి మిగిలిన వాళ్ళందరికీ కూడా మంచి మంచి కంపెనీల్లో ప్లేస్మెంట్స్ దొరుకుతాయి. ఇక్కడ డాక్టరేట్ వాళ్ళు ఉన్న అధ్యాపకులే ఇరవై ఏళ్ళుగా పనిచేస్తున్న సీనియర్ అధ్యాపకులు ఉన్నారు, అన్ని రంగాల్లోనూ ఉన్నారు. వారు ఉత్తమ విద్యా బోధనే కాకుండా విద్యార్థుల్ని చాలా పర్సనల్ కేర్తో వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా వెంటనే ప్రతిస్పందిస్తూ వారు ఉంటారు. అలాగే అడ్మినిస్ట్రేషన్ కూడా విద్యార్థుల సమగ్ర పరిరక్షణకే ఉంటుంది. వీటన్నిటిపైన శ్రీ స్వామివారి అనుగ్రహము, వారి పర్యవేక్షణ, వారి ఆశీస్సులు ఎప్పుడూ వీరికి ఉంటూనే ఉంటాయి. అలాగే ఈ సౌకర్యాలన్నింటినీ వినియోగించుకుని ఇంకా రకరకాల కార్యక్రమాలు కాంచి కామకోటి పీఠం చేస్తోంది. అంటే ధర్మ పరిరక్షణకి అవసరమైనటువంటి దేవాలయాలు, వాటి పునరుద్ధరణ, వాటిలో ఉండేటువంటి నిత్య పూజలు, దానికి కావలసినటువంటి ఇప్పుడు సన్నాయి వాద్యం నేర్చుకునే వాళ్ళే తక్కువైపోయారు, దానికి సంబంధించినటువంటి శిక్షణను ఇస్తోంది. అలాగే కుండలు చేసేటువంటి వాళ్ళు పాతకాలపు వాళ్ళు వాళ్ళందరూ తక్కువైపోయారు, వాళ్ళందరికీ కూడా శిక్షణ ఇచ్చి అవన్నీ కూడా ఆ ప్రాచీన కళలన్నింటినీ కూడా మళ్ళీ ప్రోత్సహిస్తూ, ప్రాచీన వృత్తుల్ని ప్రోత్సహిస్తూ అన్ని వర్గాల వారికి, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి.
Admissions are open at Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be university, Kanchipuram. ఇక్కడ అప్లికేషన్స్ are available online. అందరూ ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చును. There is no application fee for anybody, and we encourage students who are coming from who are interested in sports and cultural activities also. వాళ్ళకన్నీ special కోటాలు అన్నీ ఇస్తాము, స్పెషల్ కన్సెషన్లు ఇస్తాము.
Admissions for engineering B E BTech అనేది it's purely based on intermediate marks. Physics, chemistry, maths marks పెట్టి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో వచ్చిన మార్క్స్ పెట్టి స్కాలర్షిప్లు ఇస్తాం మనం. నైంటీ పర్సెంట్కి పైగా తీసుకున్న వాళ్ళకి ఒక scholarship, sixty to seventy five ఒక scholarship, seventy five to ninety ఒక స్కాలర్షిప్, అట్లా త్రీ డిఫరెంట్ కేటగిరీస్లో ఇస్తాము. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చును. లేదు ఇక్కడ మా టీం మేము ఇక్కడ ఉన్నాము. సో ఇప్పుడు వైజాగ్, ఈరోజు వైజాగ్ శంకరమఠంలో ఉన్నాము. రేపు ఆ, మనకు విజయనగరం అంటే శ్రీకాకుళంలో ఈ స్పాట్ కౌన్సిలింగ్ జరుగుతుంది. విజయనగరంలో సన్ స్కూల్లో జరుగుతుంది. శ్రీకాకుళంలో government high school, girls high స్కూల్లో జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ అయిన వాళ్ళు మమ్మల్ని కలు you can come and meet us and you can do spot counselling and కొన్ని కోర్సెస్కు admissions and then we are giving all the details regarding courses and hostel facilities. So please visit us and then uh, get all the details about the university and join us. Please visit w w w dot kanchiuniv dot a c dot in for further details.
Shri Shankara సంస్కృతి పాఠశాల తిరుపతిలో ఉంటుంది. ఇది మన పూజ్య శంకరాచార్యులు గారు టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేశారు. దీని ఉద్దేశం ఏంటంటే మోడర్న్ ఎడ్యుకేషన్తో పాటు పర్సనాలిటీ డెవలప్మెంటు, మన సాంస్కృతిక భావనలతో పాటు పెరగాల పిల్లలుని అనే ఉద్దేశము. ఇందులో అకాడమిక్స్ పరంగా చూస్తే, అకాడమిక్స్ పరంగా వాళ్ళ ఇంటర్మీడియట్ చదువుతో పాటు NEET coaching, J E E mains coaching, law examination CLAT అనే కోచింగ్లు, సిఏ ఫౌండేషన్ కూడా మేము కోచింగ్ ఇస్తాము. Cultural values, holistic development, Bhagavad Gita, కొంత మ్యూజిక్, ఇవన్నీ కూడా వాళ్ళకి నేర్పిస్తున్నాం మనం. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రికగ్నైజ్డ్ కాలేజ్ నుంచి వాళ్ళకి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి కోర్సులన్నీ కూడా ఉంటాయి. అండ్ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ట్రైనింగ్లు కూడా ఉంటాయి. ఈ అడ్మిషన్స్ టెన్త్ చదివిన బ్రాహ్మణ యువకులకు మటుకే ఈ అడ్మిషన్స్ మేము ఇస్తున్నాము. ఉపనయనమైన బ్రాహ్మణ యువకులు మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. మా సైట్ కూడా ఒకటి ఉందండి, S S P Tirupati dot com, W W W S S P Tirupati dot కామ్లో contact కావచ్చు. లేకపోతే nine four nine one three zero five eight six ఎయిట్లో కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. డెఫినెట్గా ఇది ఒక మంచి సదావకాశము. జై జయ శంకర, హర హర.